అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో హనుమాన్ జయంతి రోజు వెలిగించుకునే వత్తుల గురించి తెలుసుకుందాం. హనుమాన్ జయంతి రోజు ఈ వత్తులను వెలిగించడం వలన ఏమైనా గ్రహదోషాలుంటే వెళ్ళిపోతాయి మరియు దారిద్రము తొలగిపోతుందని అంటారు. ఇవి ఏ విధముగా తయారు చేస్తారో చూద్దాము. వీడియోలో చూపిన మాదిరిగా కాటన్ను తీసుకోవాలండి. ఒక్కొక్క కాటన్ బొండలో 7 గింజలు ఉండేలాగా లెక్క పెట్టుకోవాలండి. అంటే ఒక బొండలో 7 గింజలు మాత్రమే ఉండాలి. ఒకవేళ 8, 9, 10 ఉంటే అవి వత్తులకు పనికిరావు. ఇలా 7 గింజలు ఉన్న వాటిని ఒక 7ంటిని వీడియోలో చూపిన మాదిరిగా తీసుకోవాలి. Video చివరి వరకు చూడండి, లేకపోతే అర్థం కాదండి. ఈ విధముగా 7 గింజలు ఉన్న ఒక బొండని తీసుకొని కాటన్ నుండి గింజలను వీడియోలో చూపిన మాదిరిగా వేరు చేయాలి. ఇలా 7ంటిని ఈ విధముగా శుభ్రపరచుకోవాలి. 7 బొండలను ఒకే చోట కలపకూడదు. 7 గింజలు ఉన్న ఒక బొండను మాత్రము విప్పి దానిని వీడియోలో చూపిన మాదిరిగా శుభ్రపరిచి ఒక అట్టముక్కను తీసుకొని దారలాగా చేసి దానికి చుట్టాలి. మన చేతి యొక్క బెత్తెతో అట్టముక్కను కొలిచి కట్ చేసుకోవాలి. మనము విప్పిన 7 గింజలున్న శుభ్రపరిచిన పత్తిని తీసుకొని కొంచెం కొంచెము దారను చేసుకుంటూ అట్టముక్కకు చుట్టాలి. ఈ వీడియోలో నేను మాత్రము 2 వత్తులను చేసి చూపెట్టానండి. ఈ విధముగా మీరు 7 వత్తులను చేసుకోవాలి. ఈ 7 వత్తులు 7 సంవత్సరములు 7 7 చొప్పున Hanuman గుడిలో వెలిగించుకోవాలి. ఒకవేళ వీలు ఉన్నచో 7 సంవత్సరాల వత్తులు కూడా ఒకే హనుమాన్ జయంతి రోజు కూడా వెలిగించుకోవచ్చు. ఈ విధముగా 7 గింజలు కాటన్ నుండి తీసి శుభ్రపరచుకున్నాము కదండి. దానిని కొంచెం కొంచెం దారలాగా తీసి ఒక అట్ట ముక్కకు చుట్టాలి.
ఇలా మొత్తము ఒక అట్టముక్కకు చుట్టిన తర్వాత మన చేతి యొక్క బెత్తే ఎంత సైజులో ఉంటుందో అంత సైజులో అట్టముక్కను కట్ చేసుకొని దానికి ఎన్ని వరుసలు వస్తే అన్ని వరుసలు రౌండ్గా చుట్టుకోవాలి. తర్వాత అట్టముక్క నుండి దానిని వేరు చేసి వీడియోలో చూపిన మాదిరిగా ఇలా తాల్వాలి. ఈ విధముగా సంవత్సరములో వచ్చే హనుమాన్ జయంతి రోజు 7 వత్తులను ఆవు నెయ్యిలో కానీ నువ్వుల నూనెలో కానీ వెలిగించుకోవచ్చు. లేదా 7 సంవత్సరముల వత్తులు అంటే సంవత్సరముకు 7 చొప్పున 7 సంవత్సరములవి అన్నీ కలిపి వెలిగించుకోవచ్చు. దీనికి ఉద్యాపన ఒక బ్రాహ్మణునికి వెండి మాణిక్యము, పైడి వత్తి అంటే బంగారు వత్తి దానము ఇవ్వాలి. మరియు దక్షిణతో సహా సాహిత్యము కూడా దానం చేయాలి. ఈ Video మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదములు.